అందరికీ నమస్కారం. తేజ న్యూస్ కు స్వాగతం. నేను ప్రియ.
తిరుపతి జిల్లా సత్యవేడులో రెండు కీలక కేసుల్లో నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. అడిదినవాడకు చెందిన ఇరవై ఐదు సంవత్సరాల సైమన్ ను హత్యాయత్నం కేసులో శనివారం అరెస్ట్ చేశారు. ఇక దళవాయి అగ్రహారానికి చెందిన ముప్పై నాలుగు సంవత్సరాల శ్రీధర్ శ్రీధర్ ను గంజాయి కేసులో శుక్రవారం అరెస్ట్ చేశారు. ఒకటిన్నర కిలోల గంజాయి, హీరో స్పెండర్ బైక్ ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. శ్రీధర్ ను కోర్టుకు హాజరుపరిచి రిమాండ్కు తరలించారు. హత్యాయత్నం కేసులో నిందితుడిని సర్కిల్ కార్యాలయంలో C I Muralinaidu, S I Ramaswamy media ముందు ప్రవేశపెట్టారు. సత్యవేడు ప్రాంతంలో రౌడీయిజానికి తావులేదని, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు కఠిన చర్యలు తీసుకుంటామని సీఐ మురళీనాయుడు హెచ్చరించారు. రెండు ప్రత్యేక పోలీసు బృందాలు ఏర్పాటు చేసి ఆకతాయిలను సమూలంగా నిర్మూలించనున్నట్లు తెలిపారు. ఇలాంటి చట్ట వ్యతిరేక పనులు ఎవరైనా చేస్తే nine double four zero seven nine six seven double six మరి ఒక number nine double four zero seven nine six seven six seven నంబర్లకు సమాచారం ఇవ్వాలని కోరారు. సమాచారం అందించిన వ్యక్తుల వివరాలు గుప్తంగా ఉంచుతామని, ఎట్టి పరిస్థితుల్లో బయటకు తెలియపరచమని పోలీసులు తెలియజేశారు.
లో ఈ మధ్యకాలంలో కొద్దిగా ఆకతాయిలు ఎక్కువ తిరుగుతున్నారని ఫిర్యాదులు వచ్చాయి. దాంతో స్వయంగా రంగంలోకి దిగి వారి ఆట కట్ట కట్టించడం జరిగింది. ఆ క్రమంలో భాగంగానే శ్రీధర్ అనే వ్యక్తి చాలా దౌర్జన్యాలకు పాల్పడుతున్నాడనే సమాచారం రావడంతో తన తమ్ముడు విజయ్తో కలిసి అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఆ క్రమంలోనే అతని వద్ద ఒకటిన్నర కేజీ గంజాయి స్వాధీనం చేసుకొని జైలుకు పంపించడం జరిగింది. అదేవిధంగా రెండు నెలల క్రిందట రౌడీ షీటర్స్ అయినటువంటి సైమన్, మళ్ళీ అతని తమ్ముడు అతని అన్న లారెన్స్ అనే వ్యక్తులు రాత్రి సమయంలో శ్రీ సిటీ కార్మికులపైన దాడి చేసి అప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరిగింది. ఆ క్రమంలో వాళ్ళపైన హత్యాయత్నం కేసు నమోదు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సైమోన్ అనే అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరుగుతున్నది. ఈ క్రమంలోనే సత్యవేడు పట్టణంలో రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ ప్రారంభించాము. ఆకతాయి విధవల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాము. నేను నా సర్కిల్ తరఫున రెండు టీములు, స్పెషల్ టీములు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెండు స్పెషల్ టీములు బ్రహ్మోత్సవాల ముగింపు తర్వాత తన పని మొదలు పెడతాయి. పూర్తిగా చిత్ర విచిత్రమైన కటింగులు, బైక్ రేసింగులు, స్పీడ్, ఈ లైసెన్సర్స్ లేకుండా, బాగా సైలెన్సర్స్ లేకుండా బాగా స్పీడ్గా వెళ్ళే వారి పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టబడుతుంది. అదేవిధంగా గంజాయి సేవించే హాట్ స్పాట్స్ను గుర్తించ గుర్తించడం జరిగింది. ఈ హాట్ స్పాట్స్లోనూ తర్వాత ఈ ఆకతాయి వెధవలపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈ రౌడీ షీటర్స్ను కౌన్సిలింగ్, గట్టి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా రౌడీ షీటర్స్కు, రౌడీ ఇజానికి, దౌర్జన్యానికి సత్యవేడు పట్టణంలో ఏ ఒక్క అవకాశము ఇయ్యము. అటువంటి అటువంటివి ఏవి కూడా ఉపేక్షించేది లేదు. ఈ సర్కిల్ ఇన్స్పెక్టర్గా నేనే స్వయంగా రంగంలోకి దిగి వీరి ఆట కట్టించడం మొదలుపెట్టాను. ఇది ఒక నెలలో ప్రక్షాళన జరుగుతుందని మీకు నేను ప్రతి పత్రికాముఖంగా తెలియపరుస్తున్నాను. ధన్యవాదాలు. అదేవిధంగా అదేవిధంగా ప్రజలకు ఏ ఇబ్బంది కలిగినా ఈ ఆకతాయిల నుంచి కావచ్చు, ఇంకా రకరకాల గంజాయి బ్యాచెస్ నుంచి కావచ్చు, రకరకాలుగా ఎవరు ఎవరైనా దౌర్జన్యంకి గురైనా లేదంటే వాళ్ళ దృష్టికి వచ్చినా నిర్భయంగా వన్ డబల్ జీరో కానీ, లేదంటే నా యొక్క పర్స నా యొక్క government number nine double four zero seven nine six seven six six number కానీ, లేదా మా ఎస్ఐ నెంబరు లాస్ట్లో just seven nine double four zero seven nine six seven six seven అయింది. నాదేమో nine double four zero seven nine six seven double six. ఈ రెండు నెంబర్లకు లేదా వన్ డబల్ జీరోకి ఫోన్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ ఆట కట్టిస్తాం. మీరు మీ మాకు సమాచారం ఇచ్చిన వా మీ మీ యొక్క నెంబర్ కూడా, మీ యొక్క వివరాలు కూడా మేము గోప్యంగా ఖచ్చితంగా ఉంచుతామని మీకు తెలియపరుస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.